అందరూ సరిసమానంగా కూర్చోవలసినటువంటి దేవుడి గుడిలో కూడా బట్టి విక్రమార్క గారిని కింద కూర్చోబెట్టి కొండ సురేఖమ్మని కింద కూర్చోబెట్టి మిగతా అగ్రవర్ణాలకు సంబంధించిన నాయకులందరూ కూడా పైన కూర్చొని మరి ఆశీర్వాదం అందుకున్నారు నేను నిజంగా కొద్దిగా బాధతోని ఇక్కడ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వీరు క్షమాపణ ఘోరాలే ఖచ్చితంగా బట్టి విక్రమార్క గారిని కొండ సురేఖమ్మ గారిని వారు రిప్రజెంట్ చేసేటటువంటి ఎస్సీ బీసీ మొత్తం యావత్ సమాజాన్ని కూడా మీరు క్షమాపణ బేషరతుగా క్షమాపణ కోరాలి ఒకవేళ వారికి మీకు సరి సమానంగా ఆసనాలు లేకపోతే మరి కొంచెం లేచి నిలబడి తీసుకోవచ్చు కదా అందరు కూడా అనుకుంటే చేయొచ్చు గౌరవం ఇయ్యాలంటే చేయరాదా లేదు ఎక్కడంటే అక్కడ కూర్చుంటే మరి పక్కన ఉన్నోడిని దూరం ఉన్నోడిని నేను చూసుకోను అంటే ఇవాళ ముఖ్యమంత్రిగా మీది పెద్దన్న పాత్ర ఈ రాష్ట్రానికి తండ్రి స్థానంలో ఉన్నారు మీరు కానీ అది మర్చిపోయి ప్రతిపక్ష నాయకుడిలాగా మరి తొందరపాటుతోని మీరు చేస్తున్నటువంటి బిహేవియర్ని మీరు చేస్తున్నటువంటి వైఖరిని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు ఇది ఇప్పటిది కాదు వాళ్ళ మంత్రివర్గంలో మీరు చూడండి రజకకు ఇప్పటి వరకు ఎవరు కూడా ఒక రజకకు రిప్రజెంటేషన్ లేదు పెద్ద సామాజిక వర్గం అయినటువంటి ముదిరాజుకు రిప్రజెంటేషన్ లేదు ముస్లిమ్స్కి లేదు ఎస్టీ లేదు ఇప్పుడు మంత్రి ఒక్కరు కూడా యాదవ లేదు కుర్మ లేరు విశ్వబ్రాహ్మణులకు లేరు ఒడ్డెర లేరు ఇట్లా అనేక అంటే పెద్ద పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఈ సమూహాలను రిప్రజెంట్ చేయడం కానీ వారికి సంబంధించిన అంశాల చెప్పేటటువంటి వాళ్ళు కానీ లేరు అంటేనే మీ ప్రభుత్వం యొక్క సామాజిక దృక్కోణం ఏంది మీరు వ్యవహరిస్తున్న శైలి ఏందన్నది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది మరి అంతేకాదు మా తమ్ముడు బాలరాజు గారు చెప్పిన దానికి కొనసాగింపుగా ప్రభుత్వ సలహాదారులను పెట్టుకున్నారు ఇలా సలహాదారుల్లో అందరూ అగ్రవర్ణాల వాళ్ళే ఒక బీసీ లేరు ఒక ఎస్సీ కూడా లేరు అంటే అసలు బీసీలలో మేధావులు లేరు ఎస్సీలలో మేధావులు లేరు ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేది మళ్ళీ ఇదే ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు ఒక చాలా మంది మేధావులను మనకు తెలంగాణ ఉద్యమ సందర్భంలో సహాయం చేసినటువంటి వాళ్ళను రిటైర్డ్ ఐఏఎస్లను సలహాదారులుగా పెట్టుకుంటే ఈయననే కోర్టుకు పోయి కేసేసి సలహాదారులు ఉండొద్దని రద్దు చేపించినటువంటి వ్యక్తి ఈయన ఇప్పుడు మాత్రం రాజకీయంగా ముగ్గురికి అవకాశం ఇచ్చిండ్రు కానీ అందులో ఒక ఎస్సీ సలహాదారు లేడు ఒక బీసీ సలహాదారు లేడు నేనే కావాలని అక్కడ చిన్న పీట మీద కూర్చొని వారికి మనస్ఫూర్తిగా నిండు మనసుతో ధన్యవాదాలు చెప్పే కార్యక్రమంలో నేను ముందుకు వెళ్ళాను కానీ దురదృష్టం సరే ఆ చిన్న ఫోటోని తీసుకొని రాష్ట్రంలో చాలా మంది ట్రోల్ చేశారు వారందరికీ సౌహృదంతో కృతజ్ఞత తెలియజేస్తాను నిజమే మీరు మనసుకి కష్టపడి ఉండవచ్చు కానీ ఇది ఎవరో ఇల్లు లేని నిరుపేద ప్రజానికానికి ఈ రాష్ట్రంలో ఉద్భవించిన తర్వాత ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగినటువంటి రోజు ఈ రోజు అని నేను చాలా స్పష్టంగా ధైర్యంగా కూడా చెప్తా ఉన్నాను మనందరికీ తెలిసిందే ఇల్లు లేక బాధపడుతున్నటువంటి అనేక మంది బాధితులకి తాడుతులకి దశాబ్ద కాలం ఇంటి కోసం తిరిగి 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 అలసిపోయారు అలా అలసిపోయినటువంటి ప్రజానికానికి కాంగ్రెస్ పార్టీ ఒక గ్యారంటీ ఇచ్చింది కొట్లాడి మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం సంపదంతా దోపిడికి గురవుతోంది దోపిడికి గురి కాకుండా సంపదని ప్రజలకే పంచుతామని ఆరు గ్యారెంటీలు మేము ప్రకటించాం ఆరు గ్యారంటీలు ప్రకటించిన వాటిలో ఈనాడు అత్యంత ప్రధానమైనటువంటి ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఈ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశిస్సులు వారి దర్శనం శ్రీ సీతారామచంద్ర రాముల వారి దర్శనంతో వారందరి ఆశీస్సులతో ఈ రాష్ట్ర పేద ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చే కార్యక్రమాన్ని ఈరోజు మనం సౌదయంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినందుకు యావత్ రాష్ట్ర ప్రజానికి అందరి తరఫు నుంచి కూడా పేదల పక్షాన రాష్ట్ర ప్రభుత్వానికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులను ఆలోచన చేయండి ఈ పినపాక శాసనసభ నియోజకవర్గం ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ప్రకటిస్తే ఇస్తారా లేదా అని చూశారు చూసినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించి మహిళలు మహాలక్ష్మిలాగా గౌరవించుకుంటూ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని పట్టుమని పది నిమిషాలు కూడా మేము శాసనసభలో ప్రమాణ స్వీకారం చేసామో లేదో బయటకు వచ్చి వెంటనే మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే కార్యక్రమాన్ని ప్రకటించాం అమలు చేస్తున్నాం ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా ఆర్టీసీ బస్సులో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరిగే కార్యక్రమం జరుగుతాం ఆరోగ్యశ్రీకి సంబంధించి అడవులో పుట్టిన బిడ్డలం బాధితున్నాం తాడుతున్నాం ఒంట్లో బాగాలేకపోతే చెట్టుకో పుట్టకో దండం పెట్టుకొని వైద్యం చేయించుకోవడానికి డబ్బులు లేక దేవుడి మీద భార వేసేటువంటి మనం ఈరోజు దేవుడి మీద భారం వేసి ఇంట్లో ఉన్నటువంటి మనిషి వదిలిపెట్టడం కాదు ఇంది రమ్మ రాజ్యం మీకు అండగా ఉంటుందని పది లక్షల వరకు రాజ్యం ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని గ్యారెంటీగా ప్రకటించి అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు మీ ముందు ఉంది అంతేకాదు మిత్రులను ఆలోచన చేయండి జ్యోతి కింద రెండు వందల యూనిట్ వరకు కరెంట్ ఇస్తామని చెప్తే ఎక్కడ కరెంట్ ఇస్తారులే అన్నారు మీకు తెలియదు కాదు ఈ నెల మార్చి ఒకటో తారీఖు నుంచి మేము శాసన సెక్రటరియట్ ప్రాంగణంలో లాంచ్ చేసిన దగ్గర నుంచి మార్చి మొదటి తారీఖు నుంచి జీరో బిల్లు ఈ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్లు లోపులో వాడుకుంటున్నటువంటి ప్రతి అర్హత కలిగినటువంటి కుటుంబానికి ఈరోజు జీరో బిల్లు ఇస్తా ఉన్నాం ఇది అక్షరాలుగా నిజం చేసి చూపిస్తా ఉన్నాం ఎవరైనా జీరో బిల్లు రాక తెల్ల రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ లోపల ఉండి ఉంటే కూడా ఎవరైనా మిగిలిపోతారేమో అటువంటి వాళ్ళు కూడా మిగిలిపోకూడదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రివర్గం అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రజల పాలన పెట్టిన అప్లికేషనే కాదు ఇది నిరంతరం జరిగే ప్రక్రియ తెల్ల రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ లోపల ఎవరికైనా కరెంటు కాల్చుకొని ఉన్నట్టుంటే ఆ రెండు వందల యూనిట్ ఉన్నటువంటి వాళ్ళు తిరిగి మండల కార్యాలయానికి ప్రజాపాలన అధికారిగా డిజిగ్నేట్ చేసిన ఆయన దగ్గర పోయి అప్లికేషన్ ఇస్తే చాలు వెంటనే వాళ్ళకు కూడా జీరో బిల్ లో ఇంక్లూడ్ చేసి వాళ్ళకు కూడా జీరో బిల్ ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది పెద్దలందరికీ తెలుసు అయినా కావాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే కార్యక్రమం కోసం చేసే కోహనాశక్తులకి చెప్తా ఉన్నాం మణుగూరు శాసనసభ నియోజకవర్గం నుంచి అయా మేము ప్రకటించింది ప్రజల కోసం పేదల కోసం సంపదను పెంచుతాం ప్రజలకు పంచుతాం అని చెప్పాం బరాబర్ ప్రజలకి పంచుతాం మీరు అడ్డం చెప్పినా అప్పులు చేసి మాకు ఇబ్బందులు పెట్టినా మేము పంచే కార్యక్రమాన్ని ఆపమనేది మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం అందుకే ఈరోజు ఇన్ని ఇబ్బందులు ఉన్నా పేదలందరికీ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇందిరామ ఇళ్ళు ఈ రోజు భద్రాచలం శ్రీ సీతారామ చంద్రస్వామి సన్నిధిలో ఇవాళ ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా అందరికి ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టాం మిత్రుల ఆలోచన చేయండి ఈరోజు ఇదే పిరపాక శాసనసభ నియోజకవర్గం కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నటువంటి నియోజకవర్గం గత శాసనసభ ఎన్నికల్లో కూడా ఈయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కల్పిస్తే సిగ్గు లేకుండా పార్టీని మారి పార్టీని అమ్ముకొని పార్టీలో చేరితే చివరికి పార్టీలో చేరటమే కాదు తల్లి లాంటి కాంగ్రెస్ కార్యాలయం కూడా టిఆర్ఎస్ పార్టీకి దాఖలు చేస్తే నీకు బుద్ధి చెప్తామని చెప్పి ఈ శాసనసభ నియోజకవర్గ ప్రజానికం కాంగ్రెస్ కార్యకర్తలు భారీ ఎత్తున కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి టిఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పారు రేపు రాబోయే ఎన్నికల్లో కూడా మీరు పదేళ్లు పరిపాలన చేసి డబుల్ బెడ్రూమ్ వెళ్ళిస్తా అన్నారు ఇయ్యలేదు పోడు భూములు పంచుతా అన్నారు పంచలేదు ఇంటికో ఇస్తా ఉన్నారు ఇవ్వలేదు ఏమీ చేయనటువంటి మీకు ఎప్పటికైనా శాసనసభ ఎన్నికల్లో బుద్ధి చెప్పారు మళ్ళీ చెప్తా ఉన్నాం మేము మీలా కాకుండా ఇచ్చిన ప్రతి హామీని ప్రతి గ్యారంటీని అమలు చేసుకుంటూ ముందు పోతా ఉన్నాం రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రులు బలరాం నాయక్ గారు పోటీ చేస్తా ఉన్నారు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇప్పటికే ప్రకటించింది భారీ ఎత్తున ఈ టిఆర్ఏ పార్టీకి బుద్ధి చెప్పేటట్టుగా భారీ ఎత్తున చే గుర్తుపైన ఓట్లేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మనుగూరు శాసనసభ నియోజకవర్గంలో కానీ